ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక ముఖాముఖి వింటారు. అతిథి ఫోటోగ్రాఫర్ ఊడిముడి పెద్దిరాజు, పరిచయకర్త ఎన్ మణి. శ్రోతలకు నమస్కారం. కళ్లకు కనిపించే అందాల్ని కెమెరాలో బంధించి లోకానికి చూపే అద్భుత కళ ఫోటోగ్రఫీ. అరుదైన దృశ్యాలను తన లెన్స్లో బంధించి ఎందరినో ఆకట్టుకున్న ఫోటోగ్రాఫర్ శ్రీ వి రాజుగారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ సృజనాత్మక సంస్కృతి commission, India International Photographic Council, Photography Academy of India సహకారంతో నిర్వహించిన పోటీలో ప్రతిష్టాత్మక Tribal Photo of the Year 2025 ఈ అవార్డు గెలుచుకున్న రాజుగారిని కార్యక్రమానికి ఆహ్వానిస్తూ, రాజుగారు నమస్తే అండి.
నమస్తే మేడం.
ఫోటోగ్రఫీ అంటే ప్రస్తుతం జనరేషన్ అవి ఇష్టపడే ఒక కళ అనాలి. ఈ ఫోటోగ్రఫీ అంటే ఏమిటో శ్రోతలకు వివరిస్తారండి.
తప్పకుండా మేడం. ముందుగా శ్రోతలకు, ఆల్ ఇండియా రేడియో వారికి ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈ ఫోటోగ్రఫీ అనేది 15వ శతాబ్దంలోనే కనుగొనడం జరిగిందండి. ఫోటోగ్రఫీ అంటే ఫోటో కాంతి, గ్రఫీ అంటే రాత, అంటే డ్రాయింగ్ విత్ లైట్ అండి. కాంతితో రాయడం లేదా చిత్రీకరించడం, వెలుగు నీడల సమ్మేళనం అనొచ్చు, సమన్వయంతో కావచ్చు ఈ ఫోటోగ్రఫీ ముడిపడి ఉంటుందండి. అలాగే ఈ ఫోటోగ్రఫీ యూనివర్సల్ మాధ్యమం లేదా భాషగా కూడా చెప్పవచ్చండి. దేశాల మధ్య, మనుషుల మధ్య ఏదైనా ఎల్లలు ఉంటుంది కానీ దాన్ని చెరిపివేసే భాష ఏదైనా ఉందంటే మాత్రం అది ఫోటోగ్రఫీ అనేది ఖచ్చితంగా చెప్పవచ్చండి. కెమెరా లాటిన్ పదం నుంచి వచ్చిందండి. లాటిన్ పదాలైన కెమెరా అబ్స్క్యూరా నుండి వచ్చిందండి. దీని అర్థం అంటే చీకటి గది. కెమెరా అంటే చీకటి గది అని అర్థం అండి. ఎందుకంటే చిత్రాలను క్యాప్చర్ చేయడానికి తొలి ప్రయోగాలు చీకటి గదిలోనే జరిగినాయి. లియోనార్డో డావిన్సీ ఇటాలియన్ ఆర్టిస్ట్ అండి. రంధ్రం గల పెట్టి ద్వారా, పిన్హోల్ అంటారండి, పెట్టి ద్వారా సూర్యబింబాన్ని తెరపై తల్లకిందులుగా పడే విధంగా చేసి సూర్యగ్రహణాన్ని పర్యవేక్షించేవాళ్ళండి. దాని నుంచే ఈ ఫోటోగ్రఫీ అనేది స్టార్ట్ అయింది కూడా అక్కడి నుంచే ఆ ఆలోచనకి నాంది పలికిందని కూడా చెప్పవచ్చండి.
ఓకే. ఓకే.
కాలక్రమంలో చాలామంది శాస్త్రవేత్తలు చాలా చాలా ప్రయోగాలు చేసి దాన్ని అభివృద్ధి చేసి డెవలప్ చేశారండి. ఇప్పటికీ ఈ ఫోటోగ్రఫీకి చెప్పాలంటే 186 సంవత్సరాల ఫోటోగ్రఫీ హిస్టరీ అండి. దీనికి ప్రధానంగా చెప్పేది లూయిస్ డాగురే, ఈయన్ని ఫాదర్ ఆఫ్ ఫోటోగ్రఫీగా కూడా చెబుతారు. ఈ దృశ్యాలను పర్మనెంట్గా ఉంచడానికి, చిత్రీకరించడానికి చాలా ప్రయోగాలు చేశారు ఆయన. రాగి పలక మీద వెండిపోతను పూసే విధానంతో అయోడిన్ అండ్ బ్రోమిన్ ఆ మిశ్రమంతో కలిపి ఆ ఫోటో చిత్రీకరణకు ఉపయోగించేవాళ్ళు. ఆ ప్లేట్ని కెమెరాలో ఉంచి లాంగ్ టైం ఎక్స్పోజర్ని ఇచ్చేవాళ్ళండి. ఆ ఎక్స్పోజర్ వల్ల ఆ ఎదురుగా ఉన్న ఆ వెలుగు నీడల చిత్రం రికార్డ్ అయ్యేదండి. వాటిని పిన్ హోల్ కెమెరాగా కూడా అప్పుడు పిలిచేవాళ్ళండి. ఒక చిత్రానికి ఆ టైంలో మినిట్స్లోనే ఉండేదండి. 40 మినిట్స్ వరకు అలా కదలకుండా ఉండాల్సి వచ్చేది.
ఏమాత్రం సబ్జెక్ట్ అనేది షేక్ అవ్వకూడదు, అలా ఉండేదండి. అంటే అప్పుడు మనుషుల్ని, నా జంతువుల్ని వీటిని ఫోటో తీసే ఆ పరిస్థితి అప్పుడు లేదండి. ఇప్పుడు ఏమన్నా ఫోటో తీయాలంటే ఎంత లాంగ్ ఎక్స్పోజర్ టైం కాబట్టి బిల్డింగ్స్, హిస్టారికల్ స్ట్రీట్స్, లేదంటే నా స్ట్రీట్ ఫోటోగ్రఫీ వీటికి అప్పుడు ఎక్కువ ఉపయోగించేవాడండి. ఇప్పటికి కూడా బ్లాక్ అండ్ పిక్చర్స్ అనేది వాల్యూ అండి అప్పటికి ఇప్పటికి కూడా, ఎప్పటికి కూడా.
అవునండి. సో జనరల్గా ఫోటోగ్రఫీలో చాలా జోనర్స్ ఉంటాయి కదండి.
అవును మేడం.
ఈ ఫోటోగ్రఫీలో ఉండే డిఫరెంట్ జానర్స్ అయితే ఏముంటాయో వాటి గురించి ఒకసారి వివరిస్తారా?
ఈ ఫోటోగ్రఫీ అంచెలంచెలుగా ఎదిగి పరిణామ క్రమంలో సైంటిఫిక్గా డెవలప్ అయ్యి ఫోటోగ్రఫీ చాలా బ్రాంచ్లుగా విడిపడిపోయింది. ఇప్పుడు ఫోటోగ్రఫీ లేని డిపార్ట్మెంట్ లేదు. Photo journalism, fashion photography, ad photography, industry photography, underworld photography, వైద్య రంగానికి సంబంధించి కూడా ఎక్స్రే కానీ ఇవన్నీ కూడా ఫోటోగ్రఫీ డిపార్ట్మెంట్లోకే వస్తాయి మేడం. ప్రజెంట్ అయితే ఇంకా sports, documentary, event, product, astro photography, macro photography, wild life, aerial, industrial, food, festival photography, journalism, fine arts చాలా బ్రాంచ్లుగా వచ్చినాయండి ఇప్పుడు అయితే.
ఓకే. సో ఇవన్నీ వేరియస్ జోనర్స్ ఆఫ్ ఫోటోగ్రఫీ అంటారు.
చాలా చాలా జోనర్స్ వచ్చినాయి మేడం.
అయితే మీరు చాలా సంవత్సరాలుగా ఈ ఫోటోగ్రఫీ అనే వృత్తిలో ఉన్నారు.
అవును మేడం. అవును మేడం.
సో మీ ఎక్స్పీరియన్స్తో ఒక ఫోటో అద్భుతంగా రావాలి అంటే దానికి కావాల్సిన అంశాలు ఏంటండి?
బెస్ట్ ఫోటోగ్రఫీ కావాల్సిన అంశాలు అంటే ఫస్ట్ మనకు సృజనాత్మకత. ఏ మనిషికైనా ఫోటోగ్రఫీ ప్రతి ఒక్కళ్ళకి ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. కానీ మనం దాన్ని ఏ దృష్టితో చూడాలని మన దృష్టిని బట్టి దృశ్యం ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్గా సముద్రంలో ఒక షిప్ వెళుతుందండి. మనం ఆ షిప్ని ఎంతవరకు కరెక్ట్గా చూడగలుగుతామని ఆ ప్రజెంటేషన్ మనకి ఏదైతే మనసుకు నచ్చిందో ఆ ప్రజెంటేషను మనం ఫోటోలో చూపించాలి. అందుకని చుట్టుపక్కల వచ్చే వాటర్, కింద శాండ్, మొత్తం డిస్టర్బెన్స్ ఉంటుంది. మనం ఏం చెప్పదలుచుకుంటున్నాం అనేది ఫోటోగ్రఫీలో చూపించాలి మేడం. దానికి ముఖ్యంగా కావాల్సిన టెక్నికల్ అంశాలతో పాటు సృజనాత్మక దృష్టి, ముఖ్యంగా ఫోటోగ్రఫీ కావాల్సింది లైటింగ్ అండ్ ఫ్రేమింగ్ అండి, విత్ పేషెన్స్. మీరు పేషెన్స్ లేకుండా ఏ పిక్చర్ తీయలేరు మేడం. గుడ్ క్వాలిటీ కెమెరాస్తో పాటు ఇప్పుడు లెన్సులు మంచి టాప్ లెన్సులు వచ్చినాయండి. విధంగా పిక్చర్ కదలకుండా ఉండడానికి ట్రైపాడ్స్ ఉన్నాయి. లైట్ అండ్ ఎక్స్పోజర్ మీద పట్టుగలిగి ఉండాలండి. ముఖ్యంగా ఎక్స్పోజర్ అండి ఇప్పుడు షటరు, అపర్చరు, ISO మీద ఆధారపడి ఉంటుందండి. ఒక పర్టికులర్ మనం పిక్చర్ తీసినప్పుడు పర్టికులర్ లైటింగ్ చూసి షటర్ ఎంత ఉండాలి, ఎక్స్పోజర్ ఎంత ఇవ్వాలి అనేది ఆటోమేటిక్గా మనకి ఐడియా రావాలండి. అది ఎక్స్పీరియన్స్ మీద వస్తుంది. చాలామంది ఆటో మోడ్లో పెట్టి తీస్తుంటారండి, కానీ పిక్చర్ అయితే వస్తుంది, కానీ అందులో ఉన్న కలర్స్ కానీ డెప్త్ కానీ అంత బాగా ఉండవండి అవి. మెయిన్గా ఒక మంచి పిక్చర్ తీయాలని చాలా ఓపిక ఉండాలండి. మనం ఏమి చెప్పదలుచుకున్నాము డిస్టర్బెన్స్ లేకుండా ఆ ఫోటోలో మనం చూపించగలిగితే ఆ ఫోటో క్లిక్ అవుతుంది మేడం. మెయిన్ లైటింగ్ మీద ఆధారపడి ఉంటుంది. లైట్, ఫ్రేమింగ్ అండ్ మన పేషెన్సీ. ఎంత మంచి కెమెరా అయినా ఉండొచ్చండి, లక్షల్లో కెమెరాలు ఉండొచ్చు. అంతకుమించి ఇప్పుడు 80 లక్షలు 90 కోటి రూపాయల వరకు చేసే కెమెరాలు కూడా ఉన్నాయి. మీరు ఎంత కెమెరా ఇచ్చినా కానీ మనం చూసే దృష్టి కరెక్ట్గా లేనప్పుడు ఆ ఫోటో ఎందుకు పనిచేయదండి.
అవును.
తర్వాత పోస్ట్ ప్రాసెసింగ్ ఉంటుంది. పోస్ట్ ప్రాసెసింగ్ ఏంటంటే ఫోటో అయిన తర్వాత దాన్ని క్రాప్ చేసుకోవటం, దానికి ఉన్న కలర్స్ని కొంచెం ఇంప్రూవ్ చేసుకోవటం, ఆ క్రాపింగ్ బట్టి కూడా ఉంటుంది.
ఉంటుందంటారు. సో, అయితే ఇందాక మీరన్నట్టుగా షట్టర్, ఎపర్చర్ అండ్ ISO అన్నారు.
అవును.
ఏంటండి ఇవి?
షటర్ అనేది మనం ఒక పిక్చర్ తీసినప్పుడు ఆ సెల్యులాయిడ్ మీద కానీ ఆ ఫిల్మ్ మీద కావచ్చు, ఎంతవరకు లైటింగ్ పంపించవచ్చు, దానికి కావాల్సిన లైటింగ్ని ఆ స్క్రీన్ మీదకి ఎంతవరకు అనేది ఆ షటర్ పనిచేస్తుందండి.
ఓకే. హ్మ్.
అది ఒక సెకండ్లో అది ఒక 60 వంతో కావచ్చు, 125 వంతో కావచ్చు, 250 కావచ్చు, ఇప్పుడు 32,000 వంతు వరకు వచ్చేసింది అసలు.
హ్మ్.
అక్కడ లైటింగ్ బట్టి ఉంటుందండి అది.
ఓకే.
అలాగే అపర్చర్ అనేది షార్ప్నెస్కి పనిచేస్తుందండి. షార్ప్నెస్కి ఉపయోగించేది అపర్చర్. లో లైట్ ఉన్నప్పుడు అపర్చర్ ఓపెన్ చేసుకోవాలండి. అపర్చర్ ఓపెన్ చేస్తే లైటింగ్ పెరుగుతుంది. అపర్చర్ బాగా క్లోజ్ చేస్తే లైటింగ్ తక్కువ వెళుతుంది. అది ఎలాంటి టైంలో అంటే బాగా లైటింగ్ ఎక్కువ ఉన్న అపర్చర్ని బాగా క్లోజ్ చేస్తే పిక్చర్ షార్ప్నెస్ పెరుగుతుంది. ఓపెన్ చేస్తే ఓవర్ లైటింగ్ వల్ల పిక్చర్ తెల్లగా అయిపోయే అవకాశం వస్తుందండి. ISO అనేది ఫిల్మ్ స్పీడ్ అంటారండి. అది ఇండియన్ స్టాండర్డ్ ఆర్గనైజేషన్స్ అంటారు. అది ఫిల్మ్ స్పీడ్. అది స్పోర్ట్స్కి ఎక్కువగా ఉపయోగిస్తారండి ISO అనేది. ఇప్పుడు డిజిటల్ కెమెరాలో మన సెట్టింగ్స్లోనే వచ్చేసినాయి మేడం అవి.
హ్మ్. ఇప్పుడు కెమెరాస్‌లో రకరకాల కెమెరాలున్నాయి కదండీ. అలాగే ఒక DSLR గాని, ఒక మిర్రర్‌లెస్ కెమెరా అంటారు.
అవునండి.
సో, వీటి మధ్యలో తేడా ఏంటండి?
DSLR అనేది షటర్ ఉంటుంది మేడం.
హుహు.
ఆ షటర్ వేగంతో బట్టి ఇందాక నేను చెప్పినట్టుగా రికార్డ్ అవుతుంది పిక్చర్.
ఓకే.
ఇప్పుడు వచ్చిన మిర్రర్లెస్కి షటర్ ఉండదు మేడం.
హుహు.
ఆ డైరెక్ట్గా అది స్క్రీన్ మీదకి రికార్డ్ అవుతుంది. DSLR కన్నా ఈ మిర్రర్లెస్ అనేది షార్ప్నెస్, కలర్స్ ఎన్హాన్స్ చేస్తుంది మేడం.
హుహు.
కానీ బ్యాటరీ ప్యాకప్ అనేది DSLRకి ఎక్కువ ఉంటుంది.
ఓకే.
బ్యాటరీ క్యాప్చరింగ్ అనేది దీనికి ఎక్కువ మిర్రర్లెస్కి.
ఓకే. బట్ బెస్ట్ ఫోటోగ్రఫీ కావాలి అనుకుంటే మీరు ఏది ప్రిఫర్ చేస్తారండి? ఒక ఫోటోగ్రాఫర్‌గా ఒక DSLRా? మిర్రర్‌లెస్సా అండి?
బెస్ట్ మిర్రర్లెస్ అది better.
Mirrorless ఉంటుందంటారు దాంట్లో.
Mirrorless is the better. Technology ఎక్కువ ఉంటుంది, హై రెజల్యూషన్ ఉంటుంది, వాటికి ఎక్కువగా హై క్వాలిటీ తీసుకునే అవకాశం దాంట్లో ఎక్కువ ఉంటుందండి పిక్చర్స్కి.
ఓకే. ఓహ్! లైట్ ఫోటోగ్రఫీ రేంజ్‌లోకొచ్చామనుకోండి. నేచురల్ లైట్‌ని ఇష్టపడతారా? లేకపోతే ఆర్టిఫిషియల్ లైట్ కూడా పెడుతూ ఉంటారు కదండీ. ఏది బావుంటుందంటారు?
ఇదైతే నేను మాత్రం ఖచ్చితంగా న్యాచురల్ లైటే is the correct madam. Artificial light కన్నా న్యాచురల్ లైట్ అనేది చాలా బాగుంటుంది. ఆర్టిఫిషియల్ లైట్ అనేది చెప్పాలంటే పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, లేదంటే సినిమా వాళ్ళు వాడేది ప్రతిదానికి లైట్ లేకపోతే అసలు ఏం తీయలేరు. ఎందుకంటే ఆర్టిఫిషియల్ లైట్లో కొంచెం మనిషి కొంచెం అన్న కలర్ తక్కువ ఉన్నా, లేదంటే ఒక షాడోస్ లాంటివి ఉన్నా వాటిని కవర్ చేస్తూ మొత్తాన్ని కూడా అంత కలర్స్ వైజ్గా చూపిస్తుంది. ఈ న్యాచురల్ లైట్ అనేది కరెక్ట్. ఫోటోగ్రఫీ అంటేనే వెలుగు నీడలతో కూడింది. ఆ వెలుగు నీడలన్నీ మాయమైపోతాయి ఫ్లాష్ చేస్తే, వైట్ అయిపోతుంది, అది ఈవెన్గా ఉంటుంది, మీకు ఎక్కడ లైటింగ్ ఉండదు. అదే న్యాచురల్ లైట్లు అయితే నిజంగానే మనిషిని సహజంగా చూసినట్టు ఉంటుంది న్యాచురల్ లైట్లో. నేను చెప్పాలంటే చాలామంది ఇదివరకు పాత ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా న్యాచురల్ లైట్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తారండి.
హ్మ్.
ఫ్లాష్ కూడా చాలామంది వాడండి. వితౌట్ ఫ్లాష్తో తీసే పిక్చర్సే నిజమైన ఫోటోగ్రఫీ చెప్పాలంటే.
సో, ఒకప్పుడు ఫోటోగ్రఫీ అంటే ఒక పెద్ద ప్రాసెస్ కదండీ. ఒక పెద్ద కెమెరా కావాలి, దాంట్లో రీల్ ఉండాలి. పోనీ ఆ తర్వాత కూడా ఈ చిప్ పెట్టుకోవడం ఇవన్నీ వచ్చేవి. బట్ ఇప్పుడంటే ప్రతి ఒక్కరి చేతిలోనూ కూడా మొబైల్లో కెమెరా ఉంటుంది. సో ఈ మొబైల్ ఫోటోగ్రఫీ పెరుగుతున్న నేపథ్యంలో ప్రొఫెషనల్ ఫోటోగ్రఫీకి ఎటువంటి సమస్యలు ఉన్నాయంటారండి?
తప్పనిసరిగా ఉన్నాయండి. అందరూ అది ఎలా అంటే చాలామందికి ఉపాధి కోల్పోయే పరిస్థితే వచ్చింది చెప్పాలంటే. ఏ ఫంక్షన్ అయినా ప్రతి ఒక్కరి చేతిలోనూ ఫోన్ ఉంటుంది. ఒకప్పుడు చూడండి మేడం, పాస్పోర్ట్ ఫోటో దిగాలంటే స్టూడియోకి వెళ్ళి చక్కగా తీయించుకొని ఆ ఫ్రేమ్ తీసుకొని చక్కగా ఎంత మురిసిపోయేవాళ్ళని చూసి.
<chuckles> అవును.
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మనం ఇంట్లో తీసుకుంటాం, డైరెక్ట్గా ల్యాబ్కి వెళ్తాం, ప్రింట్లు ల్యాబ్ కూడా అవసరం లేదు. జిరాక్స్ షాప్కి వెళ్ళినా వాళ్ళు మనకు ఒక చిన్న కార్డులో 8 ఫొటోస్ వచ్చే విధంగా వాళ్ళు ప్రింట్ చేసి ఇస్తున్నారు. దాంతో ఫోటో స్టూడియో వాళ్ళకి చాలా నష్టం అండి. ఇది ఒకప్పుడు స్టూడియో వాళ్ళకి బర్త్డే ఫంక్షన్లని, ఇంట్లో జరిగే ఫంక్షన్లకి ఏదైనా సరే ఫోటోగ్రాఫర్ని పిలిచేవాళ్ళండి. ఇప్పుడు పిలవట్లే, వాళ్ళంతా వాళ్ళే ఫోన్లో తీసుకోవటం. అలాగే మా జర్నలిజం ఫీల్డ్ దగ్గరికి వచ్చేసరికి కూడా ఒకప్పుడు మేము ఫంక్షన్ కవరేజ్కి వెళ్ళాము, ఫోటోగ్రాఫర్ మా వచ్చేవరకు కూడా మన కోసం వెయిట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఒక కార్పొరేటర్ అయినా లేదంటే ఒక ఎమ్మెల్యే అయినా ఎవరైనా వాళ్ళ ఫోన్లో తీసి మాకు పంపించేస్తున్నారు. పంపించడంలో వేగంగా ఫోటోలు వస్తున్నాయి, సమయం సేవ్ అవుతుంది, అంతవరకు ఓకే. బట్ అది క్వాలిటీ అనేది బాగా దెబ్బతింటుంది. ఒక ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్ వెళ్ళి తీసిన పిక్చర్కి ఫోన్లో తీసిన ఫోటోకి చాలా తేడా ఉంటుంది. ఆ తేడాను గుర్తించే వాళ్ళు చాలా తక్కువ అండి. ఫోటోలు తీసుకునే వాళ్ళు కూడా మనకు ఫోటో వస్తుంది వచ్చేస్తుంది అనుకుంటున్నారు, కానీ అది ఎంత క్వాలిటీగా ఉందనేది వాళ్ళు కూడా ఆలోచించాలి.
సో ఈ ఫోటోగ్రఫీలో ఈ టెక్నాలజీ మార్పులు కూడా వస్తున్నాయి కదండి. అలాగే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కావచ్చు, లేదా ఫేక్ ఫోటోగ్రఫీ ఉంది. ఇటువంటి సాంకేతికత ఫోటోగ్రఫీ పై చూపుతున్న ప్రభావం ఏంటండి?
అప్గ్రేడ్ అని అనుకుంటున్నాం కానీ దానికన్నా డిగ్రేడ్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఏఐ పిక్చర్లు చూస్తే చాలా బాగుంటాయి, క్యూట్గా ఉంటాయి, కానీ అది నిజం కాదు. ఒక ఏదో బొమ్మ ఏదో కదులుతున్నట్టు డ్యాన్స్ చేస్తున్నట్టు ఉంటుంది తప్ప అది న్యాచురల్గా అయితే కాదు. సహజంగా కెమెరాతో తీసిన వీడియోలకి ఏఐతో తీసిన వీడియోకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది ఈజీగా కూడా మనం చెప్పేయచ్చు. దానివల్ల కూడా నష్టాలు ఎక్కువే ఉందండి. అంటే మనం కానీ ఇప్పుడు మనం అక్కడ ఉండం, కానీ మనం ఉన్నట్టుగా అక్కడ క్రియేట్ చేసి మంచి ఈజీగా చూపించవచ్చు. అది వాయిస్తో కానీ ఆ మూవీతో కానీ చూపించవచ్చు. దానివల్ల లాభం కన్నా నష్టాలు ఎక్కువ జరుగుతాయి. ఎందుకంటే అది ఫేక్గా కూడా రికార్డ్ చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి.
ఫోటోగ్రఫీ.
డీఫేక్ పిక్చర్స్ అది ఇంకా మరీ దారుణం. ఇప్పుడు సైబర్ క్రైమ్ అంతా కూడా ఫేక్ ఫొటోస్ వల్ల ఎక్కువ. ఇప్పుడు సైబర్ క్రైమ్ ఒక నిజం గడపలా దాటేలోపు అబద్ధం ఊరు చుట్టూ వస్తుందని ఫేక్ అది ఖచ్చితంగా వర్తిస్తుంది. అది ఒక ఫోటో పెట్టేస్తారు, మార్ఫింగ్ చేసి ఫోటో పెట్టేస్తారు, ఒక ఏదో ఒక పిక్చర్ తలలు మార్చి డ్రెస్ మార్చి పెట్టేస్తారు. అది నిజమో కాదో తెలుసుకోవడానికి వాళ్ళకి కొన్ని రోజులు పట్టేస్తుంది, సమయం వృధా అవుతుంది. త్వరగా తేల్చకపోతే ప్రెషర్ ఎక్కువ అవుతుంది, జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది.
జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది.
కొన్ని కుటుంబాలు రోడ్డును పడే పరిస్థితికి వచ్చింది. కానీ ఇటువంటి అరికట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కొన్ని జీవితాలు తలకిందులు అయిపోతున్నాయి వాటి వల్ల.
ఐడెంటిఫై చేయొచ్చా అండి ఇది మార్ఫ్ అయ్యింది అని?
తప్పనిసరిగా అండి. టెక్నికల్గా వెళ్ళి ఉంటుందండి ఫోటోగ్రఫీలో, ఫోటోషాప్లో దాని వివరంగా చూస్తే తెలిసిపోతుందండి, ప్రొఫెషనల్గా తెలుస్తుందండి.
ఓకే.
కానీ అది తెలుసుకునే లోపు ఈ లోపు జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది. ఇవి అరికట్టాలంటే వాళ్ళకి శిక్షలు కూడా కఠినంగా ఉంటేనే అవి భయం అనేది ఉండాలి జనాలకి. లేదంటే ఇది ఇలాగే ఉంటుంది అనుకుంటే ఎంతమంది ఆకతాయిలు పుట్టుకొస్తున్నారో చూడండి. కొంతమంది ఆడపిల్లలు స్కూల్కి వెళ్ళాలంటేనే కాలేజీకి వెళ్ళాలని కూడా భయపడిపోయిన పరిస్థితి వచ్చింది ఆడపిల్లలకి.
మీకు అవార్డు వచ్చింది కదండి, tribal photo of the year 2025.
Yes ma'am,
So ఆ అవార్డు తెచ్చిపెట్టిన ఫోటో గురించి వివరిస్తారా?
తప్పనిసరిగా మేడం. ట్రైబల్ దైనందిన జీవితం వాళ్ళ పిక్చర్స్ రికార్డ్ చేయడానికి ఏ ఫోటోగ్రాఫర్కైనా ఉత్సాహం ఉంటుంది మేడం. దానికోసం ఎక్కడెక్కడ ప్రాంతాల నుంచో ఆ గిరిజన జీవితానికి వెళ్ళి, ఆ కొండలకి అడవులకి వెళ్ళి ఫోటోలు తీయడానికి ఒక క్యాంప్గా పెట్టుకుని ఫోటోగ్రాఫర్లు అందరూ వెళ్తూ ఉంటారండి. ఎందుకంటే వాళ్ళు ఎన్ని తరాలు మారుతున్నా వాళ్ళ లైఫ్ స్టైల్ మాత్రం అంతగా మారలేదని చెప్పాలి. ఇంకా ఎంతో కొంత అమాయకత్వం గిరిజన స్టైల్లో ఇంకా అలాగే ఉందండి. వాళ్ళకి ఇప్పటికీ కూడా కొన్ని సదుపాయాలు అందని పరిస్థితుల్లో ఉంది. అక్కడ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు పడే బాధలు, వాళ్ళు ఆకులు చుట్టుకుని వస్తారు, అడ్డాకులను ఒక టోపీలుగా చుట్టుకుని వస్తారు. ఒక హాస్పిటల్కి వెళ్ళాలంటే ఫెసిలిటీ ఉండదు, రోడ్డు ఫెసిలిటీ లేక డోలీలు కట్టుకుని, అంటే కర్రలకి క్లాత్లో చుట్టుకుని అన్నింటిలో పేషెంట్ లేదా మంచాలని అడ్డం తిప్పి మంచాల మీద తీసుకుని మోసుకొని వచ్చే పరిస్థితి. వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి, వాళ్ళ సమస్యలు విన్నవించుకోవడానికి Vijayawada కు వచ్చారు మేడం వీళ్ళంతా. వాళ్ళ ఒక ప్రొటెస్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చారు మేడం. అప్పుడు తీసిన పిక్చర్ మేడం. ఆ ఫోటోలో కనపడ్డ ఆవిడ పెద్ద ఆవిడ, అది చూసారంటే కళ్ళల్లో ఎంత ఆ దైన్యం కనిపిస్తుందంటే అమాయకత్వం అని, తల మీద క్యాప్, అది అడ్డాకులతో తయారు చేసిన క్యాప్ లాంటిది ఆకండి అది.
అవును. ఓకే. ఆహా!
ఎందుకు అది మనకు బాగా ఆ పిక్చరు మనసు బాగా టచ్ చేసింది. తీసి దగ్గర పెట్టుకున్నాను. వీళ్ళ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మన అవార్డు వచ్చింది మేడం అది.
ఓకే. సో ఇలాగే ఈ వృత్తిలో మీరు ఎదుర్కొన్న కష్టమైన పరిస్థితి ఎప్పుడైనా అనిపించిందా?
ఉంటాయి మేడం. మెయిన్ అన్నిటికన్నా కూడా జర్నలిజంకి ఇష్టపడే వచ్చాం. ఈ ఫోటో జర్నలిజం ఎందుకు వచ్చాను మేడం అంటే ఎక్కడ లేని సాటిస్ఫాక్షన్ అనేది ఇన్ని జోనర్స్ ఇందాడు, ఇన్ని జోనర్స్ చెప్పాం ఫోటోగ్రఫీలో. ఒక్క ఫోటో జర్నలిజం అని ఉంటుంది. ఎందుకంటే జనాలకు దగ్గరగా ఉండదండి వాళ్ళ సమస్యలు, సాధక బాధలు, జనాల యొక్క సాధక బాధలు. ఒక కళ కల్చర్గా మనం కల్చర్ చూపించవచ్చు, ఒక స్పోర్ట్స్ని చూపించవచ్చు. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఒక ట్రైబల్ సమస్యలు, ఆ సమస్యలను మనం చెప్పవచ్చు. అంటే జనాలకు దగ్గరగా ఉంటామండి. మనం తీసిన ఫోటో కొన్ని వేల మంది మర్నాడు చూస్తున్నప్పుడు ఆ వచ్చే ప్రశంసలు మనసుకి చాలా హాయిగా ఉంటుందండి. అంటే చెప్పాలంటే సాటిస్ఫాక్షన్, మనం చేసిన పనికి సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది.
ఓకే.
అందుకోసమే మనకి ఇందులో పెద్దగా ఇన్కమ్ లేదు అని తెలిసినా సరే ఫోటో జర్నలిజం ఎంచుకున్నది.
సో మీకు ఎక్కువగా సంతృప్తినిచ్చిన ఫోటో ఏదండి ఇన్నాళ్ళు మీ ఫోటోగ్రఫీ వృత్తిలో?
చాలా ఉన్నాయి మేడం. నా ఫస్ట్ అవార్డు రాజమండ్రిలో తీసుకున్నాను మేడం. దాని పిక్చర్ పేరు కూడా సన్ ఆఫ్ మదర్ ఇండియా అని టైటిల్ కూడా నేనే ఎంచుకున్నాను. భారతమాత విగ్రహం ఉంటుంది, చిన్న విగ్రహం. ఆ విగ్రహాన్ని ముందు రోడ్డు పక్కన పిల్లలు ఉంటారు కదా మేడం, ఎక్కడో దొరికిన ఆకులు ఒక ఇడ్లీ తింటూ ఆ భారతమాత పాదాల కింద కూర్చొని తింటున్నాడు. ఆ పిక్చర్ వేసినప్పుడు నేను తీసాను, పిక్చర్ పబ్లిష్ అయింది. దానికన్నా కూడా రాజమండ్రి నుంచి అది సెకండ్ అవార్డుగా ఎన్నికయింది.
అప్పుడే నాకు ఫస్ట్ అవార్డు కాబట్టి ఇంకా అది అలా గుర్తుండిపోయింది. అలాగే చాలా పిక్చర్లు, అన్నిటికన్నా ముఖ్యంగా నేను చేసిన ఛాలెంజింగ్ అసైన్మెంట్స్లో 2001 ఆ టైంలో బషీర్బాగ్, హైదరాబాద్లోని బషీర్బాగ్ విద్యుత్ ఉద్యమంలో జరిగినప్పుడు కాల్పులు జరిగింది మేడం. అప్పుడు ఇక్కడే ఉన్నాను మేడం. ఇక్కడి నుంచి కవర్ చేయడానికి హైదరాబాద్ వెళ్ళాను. హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ ఆ గుర్రాలు, ఆ లాఠీలు ఏదో మామూలు జనరల్గా అనుకున్నాం. 5 నిమిషాలు 10 నిమిషాలు సమయం పెరిగే కొద్దీ అక్కడ హీట్ జనరేట్ అయిపోయి మాకేం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఒక పక్కన బుల్లెట్స్ వాళ్ళు ఫైర్ చేస్తున్నారు, ఒక పక్కన ఈ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక పక్కన వాళ్ళు రాళ్లతో వాళ్ళు రాళ్ళు ఇస్తున్నారు. మధ్యలో మేము ఉన్నాం మేము ఆ టైంలో. ఆ టైంలో ముగ్గురు కూడా చనిపోయారు. జరిగేటప్పుడు కొంతమంది తెలిసిన వ్యక్తులు కూడా ఉన్నారు నాకు. వాళ్ళు మన కళ్ళ ముందు పడినప్పుడు ఆ బాధ అనేది, అంటే అంత పెద్ద ఉద్యమం కవర్ చేసామన్న ఆనందం కన్నా రెండోసారి అటువంటి సన్నివేశాలు, అటువంటి ప్రయత్నం మళ్ళీ రాకూడదని అనిపించిందండి. అది కళ్ళ ముందే ఒక వ్యక్తి ప్రాణం పోతున్నప్పుడు అది తీయడానికి ఓకే బాగానే ఉండొచ్చు, కానీ ఆ బాధ అనేది కూడా అలాగే ఉంటుంది.
అలాగే ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు కూడా మీరు కొన్ని photographies తీసారని, వాటి గురించి?
Yes ma'am, yes ma'am, yes ma'am. నందిగామ ఏరియాలో ఫ్లడ్ కవరేజ్కి వెళ్ళినప్పుడు దాదాపు ఒక 5-6 కిలోమీటర్ లోపల ఒక విలేజ్ ఉంటుంది మేడం. అక్కడికి వెళ్ళాలంటే అసలు దారి లేదు. దాదాపు ఒక తాటి చెట్టు అంత హైట్లో వాటర్ వెళుతుంది, దానికి ఆనుకుని తాటి చెట్లకు ఆనుకుని వాటర్ వెళుతుంది. ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు మాత్రం ఈ సింథటిక్ బోట్లో వెళ్తున్నారు, సేవ్ చేసి తీసుకొస్తున్నారు. రెస్క్యూ ఆపరేషన్ జరుగుతుంది. రెస్క్యూ ఆపరేషన్ జరుగుతున్నప్పుడు మంచి ఉధృతంగా ఉంది. నాకేం ఫోటోలు తీయాలని ఉంది. రబ్బర్ బోట్లో వెళ్ళినప్పుడు నేను వాళ్ళని అడిగితే వద్దు మీరు కూర్చోలేరు వద్దు అన్నారు. నేను వస్తానండి అంటే నాతో పాటు వచ్చిన మా రిపోర్టర్ డ్రాప్ అయిపోయి నువ్వు వెళ్ళి ఫోటోలు తీసుకుంటారా అన్నారు.
ఓకే.
నేను వెళ్ళాను. అసలు ధైర్యంగానే ఎక్కాను, కానీ కొంచెం సగం దూరం వెళ్ళగానే నాకు ఒరవడి బాగా పెరిగిపోయిందండి. బోటు ఇలా తాటి చెట్ల పక్కన వెళ్తున్నప్పుడు ఎక్కడి నుంచో కొట్టుకొచ్చిన పాములు ఆ తాటి చెట్టుకి మొత్తం వేలాడుతూ వాటిని చుట్టుకుంటుంది ఈ పాములు. ఆ పక్క నుంచి వెళ్తుంది. వెళ్ళే టైంలో ఈ బోటు ఎందుకు కొన్ని కారణాల వల్ల ఒక 10 సెకండ్లు ఆగింది మేడం. ఇంజిన్ ఫెయిల్ అయింది. ఈ ఇంజిన్ ఎప్పుడైతే ఫెయిల్ అయిందో ఆ ఉరవడికి రింగులు తిరుగుతూ వెళ్ళిపోతుంది. అది ఎటు వెళ్ళిపోద్దో తెలియదండి. వెళ్ళానంటే అది ఎటు కొట్టుకుపోద్దో తెలియదు, ఇంక దొరకం.
మీరు ఆ బోట్‌లో ఉన్నారు.
నేను బోట్లో ఉన్నాను. ఎన్డీఆర్ఎఫ్ ఏమో వాళ్ళు ధైర్యం చెప్తున్నారు, కానీ అసలు అది రింగులు తిరిగి తెలిసిపోతుంది. ఇతనేమో మళ్ళీ స్టార్ట్ చేయడానికి ఆ థ్రెడ్ లాగుతున్నాడు. లక్కీగా మళ్ళీ అది వెంటనే ఇంజిన్ స్టార్ట్ అయింది. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ లోనికి ఎలా తీసుకెళ్లారు. ఆ రెస్క్యూ ఆపరేషన్ జరిగింది కూడా నేను పిక్చర్లు తీసుకున్నాను మేడం. అది అటువంటి టెన్షన్స్ కూడా మేము పడ్డాం.
ఓకే.
అలాగే ఇందాక మీరు చెప్పింది బషీర్బాగు కాల్పుల్లో కూడా మా మీద రాళ్ళు వచ్చి పడ్డాయి. అటు అంటే మా దగ్గరికి పోలీసులు వచ్చినప్పుడు కూడా ఆ టైంలో ఉద్యమకారులు రాళ్ళు మా మీద పడడం, రాళ్ళ నుంచి తప్పించుకొని వేరే గోడ పక్కకు పారిపోవడం, ఇవన్నీ జరిగింది. సహజంగా మేము ఏమన్నా లాఠీ చార్జెస్ ఫొటోస్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా పోలీసులకి ఏమన్నా అడ్డంగా ఉన్నప్పుడు వాళ్ళని లాగేటప్పుడు మేము ఫోటోలు తీసుకోవడానికి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళకి పడవలసిన లాఠీ దెబ్బలు కూడా మాకు పడిన సందర్భాలు చాలా ఉన్నాయండి.
అసలు ఈ ఫోటోగ్రఫీలో ఆసక్తి ఎలా కలిగిందండి మీకు?
సరే, నేను Vijayawada లో సూర్యారావుపేట నక్కల్ రోడ్లోని స్టూడియో ఆనంద్లో వర్క్ నేర్చుకున్నాను మేడం. 15 ఇయర్స్కి 10th class టైంలోని ఫోటో స్టూడియోలో జాయిన్ అయిపోయాను మేడం. ఆ వర్క్ చేసుకుంటూ వాళ్ళకి ఫోటోగ్రఫీకి కావాల్సిన వర్క్ షీట్స్, ఫిల్మ్స్ తీసుకురావటం, అలా మెల్లగా వర్క్ నేర్చుకున్నాను. స్టూడియో ఓనర్ గారు ఫోటోలు చూస్తూ ఉండేవాడు, పేపర్లు వస్తుండేవి. పేపర్లు వస్తున్నప్పుడు ఎప్పుడైనా ఆయన ప్రింటింగ్ నన్ను వేయమనేవాళ్ళు. ఫోటో ప్రింటింగ్ బాగా చేసేవాడిని మేడం స్టూడియోలో ఉండగా. ఫోటో ప్రింటింగ్ చేసినప్పుడు ఆయన ఏదైనా ఒక సభా కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు కానీ ప్రింట్ నేను చేసేవాడిని. అప్పుడు మర్నాడు ఫోటో వచ్చేది, నేను చూసేవాడిని, చాలా హ్యాపీ అనిపించేది నేను ప్రింటింగ్ చేసిన ఫోటో. అందుట్లోంచి నాకు ఉత్పన్నం ఏంటంటే, నేను ప్రింట్ చేసింది చూస్తే నాకు ఎంత హ్యాపీ వస్తుంది, నేను తీసిన ఫోటో చూస్తే ఇంకెంత హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఆ విధంగా స్టార్ట్ అయింది మేడం నాకు ఆ క్యూరియాసిటీ అనేది. ఇంకెప్పుడైనా సండే నాకు ఏమైనా సెలవు వచ్చినా, లేదంటే పండగ బొబ్బలు సెలవు ఇచ్చినా ఆ స్టూడియోలో మా ఓనర్ గారిని ఫోటో కెమెరా అడిగి ఒక చిన్న ఫిల్మ్ కొనుక్కొని పత్రికకు కావాల్సిన స్టైల్లో ఈ ఫొటోస్ ఎట్లా ఉంటాయని బయట తిరుగుతూ అక్కడ కృష్ణానది కానీ అందరినీ ఫోటోలు తీస్తూ ఉండేవాడిని.
ఓకే.
అలా తీసినప్పుడు ఒక్కొక్క 2-3 పిక్చర్లు బాగున్నాయి. అప్పుడు కృష్ణా పత్రికలో పబ్లిష్ అయింది మేడం నా పేరు మీద. ఇంకా అప్పటి నుంచి
పర్టికులర్గా మీకు ఇష్టపడే జోనర్ ఏంటండి?
Human interested pictures madam, human interested and nature. Nature photo తీస్తే వచ్చే ఆనందం చాలా బాగుంటుంది మేడం. మనం కూడా చాలా ఫ్రీ అయిపోతాం. నేచర్ లేదా సరే, అది వాటర్ కావచ్చు, చెట్లే కావచ్చు, లేకపోతే యానిమల్సే కావచ్చు, ఏదైనా నేచర్కి సంబంధించి ల్యాండ్స్కేప్ కానీ స్కై కావచ్చు, అండ్ జర్నలిజం.
ఓకే. వీటిల్లో మీరు స్టిల్ ఫోటోగ్రఫీకి ఎక్కువ ఆసక్తి చూపిస్తారా? లేకపోతే ఈ మూవ్‌మెంట్ ఉంటుంది కదండీ! వీడియో కైండ్ ఆఫ్ థింగ్ వాటికి ఎక్కువ ఆసక్తి చూపిస్తారా?
ఇప్పుడు స్టిల్ ఫోటోగ్రఫీ, ఎందుకంటే స్టిల్ ఫోటోగ్రఫీకి పేషెన్స్ కావాలండి, పేషెన్స్ కావాలి, ఆ టైంని క్లిక్ చేయాలి, టైమింగ్ని పట్టుకోవాలి. వీడియో మనం రికార్డ్ ఆన్ చేసి మనం చూపించగలం, అలా ఉంచేస్తే దానికి అది రికార్డ్ అవుతుంది. కానీ స్టిల్ అట్లా కాదు మేడం, పర్టికులర్ టైంలో క్లిక్ చేస్తేనే దొరుకుతుంది. ఆ మజా అనేది స్టిల్ ఫోటోగ్రఫీలోనే ఉంటుంది.
సో, ఒక మంచి ఫోటోగ్రాఫర్‌కి ఉండవలసిన లక్షణాలేంటండి?
ముందు సెన్స్ మేడం, టైమింగ్ ఉండాలి, సృజనాత్మకత శక్తి, మనం చూసే దృష్టిని బట్టి దృశ్యం ఉంటుంది, స్పెండ్ చేసే టైం.
హుహు.
మనం నేచర్ ఫోటో తీయాలనుకోండి, మంచుని ఫోటో తీయాలంటే ఎర్లీ అవర్స్ అదే టైంలో వెళ్ళాలి. కుదిరింది కదా మధ్యాహ్నం వెళ్తే మంచు ఉండదు, క్లౌడ్స్ ఉంటాయి.
అవును.
క్లౌడ్ ఫార్మేషన్ అనేది వర్షం వచ్చి వెలిసిపోయిన తర్వాత క్లౌడ్ అనేది చాలా నీట్ ప్లెజెంట్గా ఉంటుంది. ఆ టైమింగ్స్ని చూడాలి మేడం, టైమింగ్, ఫ్రేమింగ్ అండ్ పేషెన్సీ పర్టికులర్గా ఉండాల్సింది.
హ్మ్.
మీకు తర్వాత మీరు ఎన్ని లక్షలు పెట్టుకున్న కొనుక్కున్న కెమెరా అయినా తర్వాత సంగతి, ముందు ఫోటోగ్రాఫర్ కావాల్సింది ఈ పేషెన్సీ అనేది ఉండాలి.
ఫోటోగ్రఫీలో ప్రస్తుతం కెరీర్ అవకాశాలు ఎలా ఉన్నాయంటారండి?
చాలా బాగా ఉన్నాయి మేడం, చాలా జోనర్స్ ఉన్నాయండి.
హ్మ్.
Industrial photography, under world photography, journalism, fine arts, రకరకాలుగా ఉంది. ఏదైనా సరే సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో కూడా ఇస్రో ఉంది మేడం, అందులో ఫోటోగ్రాఫర్.
హ్మ్.
లేదా సైంటిఫిక్గా ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ రంగానికి చెందిన ఫోటోగ్రఫీ పోస్టులు ఉన్నాయి మేడం. కానీ చాలామందికి తెలియదు. అందులో జాయిన్ అవ్వాలనుకుంటే చేయవలసిన కోర్సులు కూడా ఉన్నాయి. క్షుణ్ణంగా అధ్యయనం చేస్తే కనుక వాళ్ళ మెరిట్ని బట్టి మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అందులో రాని వాళ్ళు వెడ్డింగ్ ఫోటోగ్రఫీ ఉంది. వెడ్డింగ్ ఫోటోగ్రఫీలో కూడా చాలా బాగా వాళ్ళకున్న స్కిల్స్ని బట్టి మంచి ఆదాయ వనరులు ఉన్నాయి మేడం. ఫోటోగ్రఫీ ద్వారా మనం డబ్బులు సంపాదించాలి, మన అందులో నిలబడాలంటే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. దానికి తగ్గట్టు మన పర్ఫార్మెన్స్, మన స్కిల్స్ కూడా అదే విధంగా ఎఫర్ట్ చేయాలి మేడం.
సో ఒక ఫోటో తీస్తున్నప్పుడు న్యాచురాలిటీకి, సహజంగా ఉండేదానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారా మీరు, లేదా ఫిల్టర్స్ పెట్టి చేస్తే బాగుంటుందంటారా?
నో మేడం, అసలు ఫిల్టర్ కట్ మేము ఫుల్ అపోజ్. మా మనస్తత్వమే అది.
ఓకే.
ఆ ఫిల్టర్లు పెట్టి అది చేసి మేము ఫోటోగ్రఫీ అటువైపే ఉండిపోయేవాళ్ళం. ఎప్పుడైనా న్యాచురల్గా ఉండి మన ఇంట్లో ఓ పిల్లల ఫోటోలు చిన్నప్పుడు నవ్వుతున్నప్పుడు సహజంగా నవ్వుతున్న ఫోటోలు తర్వాత మీరు ఆ పిల్లలు పెద్ద అయిన తర్వాత వాళ్ళకి చూపించండి, ఆ అందులో ఎంత హ్యాపీనెస్ ఉంటుందో. అదే మీరు ఫిల్టర్లు వేసి తీసిన వల్ల అది టెక్నికల్గా ఆ గొప్పతనం కనబడుతుంది తప్ప ఆ ఫోటోలో మన ఫీలింగ్స్ ఎక్కడ కనపడవు. తయారు చేస్తుంటే ఫిల్టర్ వాడు గొప్పతనం కనిపిస్తుంది అంతే తప్ప ఆ ఫోటోగ్రఫీ గొప్పతనం ఎక్కడ కనబడదు. ఎప్పుడైనా సరే ఫోటో బాగుండాలి, ఒక ఫోటోగ్రాఫర్ వాల్యూ నిలబడాలంటే న్యాచురల్ ఫోటోగ్రఫీని చేస్తేనే ఫోటోగ్రాఫర్ యొక్క వాల్యూ ఉంటుంది.
సో ప్రస్తుతం వస్తున్న యువ ఫోటోగ్రాఫర్లకి ఎక్స్పీరియన్స్డ్ ఫోటోగ్రాఫర్గా మీరిచ్చే సలహాలు, సూచనలు ఏంటండి?
టైంలో అయితే ఒక ఫోటోగ్రఫీ నేర్చుకోవాలనుకుంటే ఒక స్టూడియోలో జాయిన్ అయ్యి బయటకు వచ్చేసరికి కనీసం 5-6 ఏళ్ళు, నేనైతే 10 ఏళ్ళు పనిచేస్తాను మేడం. కనీసం అంత కాకపోయినా ఎవరి దగ్గర ఎక్స్పర్ట్స్ దగ్గర మీరు కనీసం ఒక 1 year అన్నా మీరు ఉంటే అది మీకు పనిచేస్తుంది. లేదంటే మంచి యూనివర్సిటీలో జాయిన్ అయ్యి ఫోటోగ్రఫీ నేర్చుకుని వస్తే అది బాగుంటుంది. అలా కాకుండా ఇప్పుడు డబ్బులు ఉన్నాయి కదా ఒక కెమెరా కొనేసుకొని ఏదో పెళ్ళో లేదంటే ఫంక్షన్ చేసిన తర్వాత సరిగా అవి రాక కస్టమర్స్తో అప్రిషియేషన్ లేక ఏంటి ఇలాగ అయిపోయింది అని చెప్పేసి అని వాళ్ళు ఇబ్బంది పడే కన్నా కూడా కరెక్ట్గా ఎఫర్ట్ పెట్టి కరెక్ట్ వర్క్ నేర్చుకొని వస్తే మంచిదండి. ఎందుకంటే ఈ ఫోటోగ్రఫీలో కాంపిటీషన్ కూడా అలాగే చాలా ఎక్కువ ఉంది. ఆ కాంపిటీషన్ తగ్గట్టుగా స్కిల్స్ నేర్చుకుని వస్తే బాగుంటుందండి.
ఓకే.
మీరు ఎఫర్ట్ పెట్టండి, ఆ ఫ్రేమింగ్ అనేసి, లేదంటే మీకు తెలిసిన సీనియర్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర వాళ్ళు మనకు చెప్పేది ఏంటి, మనకు వాళ్ళకన్నా ఎక్కువ తెలుసు, గూగుల్ని ఫాలో అయిపోతే చాలు. కెమెరాలు కొనేసి మళ్ళీ వెనక్కి రిటర్న్ అయిపోయిన కూడా చాలామంది ఉన్నారు. కష్టపడండి. కెమెరా కొన్న తర్వాత మీరు ఒక 6 నెలలు దాని మీద ట్రైన్ అప్ అయిన అప్పుడు వెళ్ళండి ఏదైనా మార్కెటింగ్ ఫీల్డ్లోకి. కొన్న వెంటనే వెళితే మీరు చతికిలు పడడం ఖాయం. అది
ఒక ఫోటోగ్రాఫర్కి ఉండవలసిన నైతిక బాధ్యత, పాటించవలసిన నైతిక నియమాలు ఎలా ఉండాలండి?
తప్పనిసరిగా మేడం. ఫోటో జర్నలిజం సంబంధించి అయితే మాత్రం ఏదైనా ఒక కెలామిటీస్, విపత్తులు జరిగినప్పుడు, లేదంటే ఏదైనా జరగరాని సంఘటనలు, యాక్సిడెంట్లు జరిగినప్పుడు ఆ బంధువుల రోదనలు ఇవన్నీ ఉంటాయి మేడం. వెళ్ళినప్పుడు వాళ్ళ మూడ్స్ని మనం తీయాలంటే కొంచెం దూరంగా కొంచెం వాళ్ళకి వాళ్ళు ఉండే ప్యానిక్ మూడ్ నుంచి మనం వాళ్ళు వెళ్ళిపోయి ఇంకా ఇబ్బంది పెట్టేసి వాళ్ళ మొహాల్లో కెమెరాలు పెట్టేసి ఇటు చూడండి అటు చూడండి అలా కాదు ఇలా కాదు, నేనైతే సహజంగా దూరం నుంచి మీరు రికార్డ్ చేసుకోండి వాళ్ళ ఫీలింగ్స్ని, వాళ్ళని ఇబ్బంది పెట్టడం సరికాదు. అలాగే ఎక్కడ పర్టికులర్ ఒక ప్లేస్లోకి వెళ్ళినప్పుడు మనకు ఒక పిక్చర్ ఫోటో కావాలన్నప్పుడు ఒక మనుషులు ఎవరైతే ఉన్నారో మీ ఫోటో ఈ పేపర్లో వస్తుంది, వాళ్ళు అడిగి వాళ్ళ పర్మిషన్ తీసుకొని కొంతమందికి ఆ ఫీలింగ్ ఉండదు, మేము పేపర్లో రాకూడదు, మేము ఏదో వాళ్ళకుంటే కొంత గోప్యతలు ఉంటాయి.
అవును.
వాటికి అంటే సివిక్స్కి వాళ్ళకి ఆ విధంగా భంగం కలిగించుకుంటే విధంగా ఉండాలి. వాళ్ళని మనం ఇబ్బంది పెట్టి ఏది కూడా చేయకూడదు.
సో రాజుగారు, Akashvani తరఫున మరొకసారి మీకు అవార్డు అందుకున్నందుకు అభినందనలు తెలియజేస్తూ, చక్కటి విషయాలు మాకు వివరించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే అండి.
Madam, thank you, thank you very much madam. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆల్ ఇండియా రేడియో వారికి నా ధన్యవాదాలు.
ఇంతవరకు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక ముఖాముఖి విన్నారు. అతిథి ఫోటోగ్రాఫర్ ఊడిముడి పెద్దిరాజు, పరిచయకర్త ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.